అప్పడం పెద్దప్పడం బుల్లప్పడం అప్పడం బాలు. అలా హార్నొత్తుకుంటూ కుటకలైపోతే ఈ అప్పడం రుచి చూడరాదు.
ఇవ్వు చూస్తా.
హాత్ మే పైసా చేత్ మే అప్పడం.
ఏంటి పొద్దున్న బేరా లేక మేం చేస్తంటే ఈ చేతిలో పైసా పెడితే మా చేతిలో అప్పడం పెట్టుద్దంట. ఏంటే నీకు ఇచ్చేది నా గొట్టం? అయ్యో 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 పడవద్దా? అయ్యో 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 తీయవే తీయవే నీ దుప్ప దగ్గర.
అప్పడం కొంటానంటే తీస్తా.
అయ్యో కొంటానే తీయవే తీయవే తల్లి.
అది అలరా దారికి.
అయ్యో అమ్ము అమ్మయ్యా.
ఆ
ఏది శాంపుల్గా ఒక అప్పడం తీసి చూపించు. ఏంటిది ఇది? అప్పడమా వడియవా? ఇంత చిన్నదిగా ఉందంటే?
సెగ తగిలితే చాలు పొంగిపోద్ది.
చాలే ఊరుకోవా, అసలే ఆయిల్ ధరలు సొయ్యమని ఆకాశాన్ని అంటుకునే ఈ రోజుల్లో ఎక్కడ కొనమంటా నా గొట్టం?
ఈ అప్పడానికి ఆయిల్ అక్కర్లేదు, గ్యాస్ అక్కర్లేదు, సెగ చాలు.
మరేం కావాలి? ఆ అంత స్పెషలా
మరేంటనుకున్నావు? అగ్గిపెట్టుందా?
ఉంది. అగ్గిపెట్టలేకపోవడం ఏంటి? అయ్య బాబాయ్ ఒక్క పుల్ల ఉందేంటి?
అది చాలు. గీసి అప్పడం కింద పెట్టు, ఈ బుట్ట మీదొట్టు అదిరిపోతావు.
ఆహా, ఏంటో ఇంత విచిత్రంగా అయింది? అయ్యి బాబాయ్,
ఆ చెయ్యొద్దు, చితికిపోద్ది. తీసి నోట్లేసుకో, కరిగిపోద్ది.
ఓషని ఎమ్మ కడుపు మాడోయ్, బుట్ట తీసి బండిలో పెడితే దడదలాడింది, అగ్గిపుల్ల తీసి కింద పెడితే బుస్సుమని పొంగింది. నోట్లో వేసుకుంటే ఇంకేమవుతానే? వద్దు, నీ అప్పడానికోతాను నీకోతాను. ఎత్త ఎత్తు ఎత్తు నీ అమ్మ కడుపు మాడ, ఎత్తవే ఎత్తు.
అమ్మో!
స్వామి దేవుడా, అయ్యో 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 అబ్బాయి అయ్యో అయ్యో
అప్పడం పెద్దప్పడం చిన్నప్పడం పుల్లప్పడం అప్పడం పెద్ద.
అయ్యో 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 అగా అగా. ఆడపిల్లల విషయంలో నాకే విక్రస్ అనుకుంటే నీకు నీకు.